Telangana లో కేసీఆర్ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ లేరు. రాజకీయ పరంగా చెల్లెళ్లకు అన్నలే రెండు రాష్ట్రాల్లోనూ అడ్డుపడుతున్నారా? అయితే అక్కడ బాహాటంగా జరుగుతున్న వ్యవహారం ఇక్కడ నిశ్శబ్దంగా జరుగుతోందా? రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే కనిపిస్తోంది, ఇదే వినిపిస్తోంది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా పొమ్మని లేక పొగబెట్టారు. నిప్పు లేనిదే పొగ రాదు అనేది ఎవరు కాదనలేని నిజం.
చెల్లెళ్ళిద్దరూ ఇద్దరే, ధీటైన వారే, హేమాహేమీలే. కానీ తొక్కేశారు, తొక్కేస్తూనే ఉన్నారు. మహిళా శక్తి, మహిళా యుక్తి, మహిళలదే రాజ్యం అని స్పీచులివ్వడానికి బావుంటుంది, కానీ అవకాశం వచ్చినప్పుడు అందలం ఎక్కించడానికి మనస్సు రాదు. అన్న కష్టంలో ఉన్నప్పుడు షర్మిల రాజ్ భవన్ ముందు బైఠాయించిన దగ్గర నుంచి పాదయాత్ర వరకు కష్టపడ్డారు. ఎన్నికల్లో తన కంఠం ఎన్ని విమర్శలకు గురవుతున్నా వెనకడుగు వేయలేదు, మడమ తిప్పలేదు. అన్నను అధికారంలోకి తీసుకురావడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆ తరువాత ఇస్తానన్న పదవులు ఇవ్వలేదు, వాగ్దానాలు తీర్చలేదు, ఆఖరికి ఆస్తిలో సరైన వాటాలు ఇవ్వలేదు. అయినా అన్నపై ప్రేమతో ఆ రాష్ట్రం వదిలేసి మౌనం దాల్చారు. తెలంగాణలో పార్టీ పెట్టారు. సరైన సహకారం లేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. మళ్లీ అన్ననే ఢీకొట్టారు. అక్కడ కాంగ్రెస్ చీఫ్ అయ్యారు. కజిన్ సునీతతో కలిసి అన్నపై పోరాటం చేశారు. అన్నను ఓడించడంలో తన వంతు పాత్ర పోషించారు. అన్న సైతం కోర్టులో చెల్లెలిపై పోరాటానికి సిద్ధమయ్యారు. బావను దెబ్బ కొట్టేందుకు ప్రముఖ ఇవాంజలిస్ట్ ఎవరినో రంగంలోకి దించుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అక్కడ అన్నా చెల్లెళ్ల మధ్య యుద్ధం పీక్స్ కి చేరుకుంది. ఇక్కడ కూడా నిప్పు రాజుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. తనను రాజకీయంగా ఎదగనివ్వడం లేదనే ఆవేదన కవితలో కనిపిస్తోంది. కావాలనే చెల్లెలిని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచుతున్నారనే మాటలు వినిపిస్తున్నాయి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజకీయంగా ఇద్దరినీ సమంగా చూసుకున్నారు. కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాక కష్టాలు మొదలైనట్లు సమాచారం. తన ఓటమిలో కూడా సొంత పార్టీ నేతల హస్తం ఉందనే మాట అప్పట్లో బాగా వినిపించింది. ఆమె ఆవేదన ఉపశమనం కోసం కేసీఆర్ ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు. కొందరికి ఇది నచ్చకపోయినా ఆయన పట్టించుకోలేదు. కుమార్తెపై ప్రేమ అది. ఆ కొందరు ఎవరు అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. లిక్కర్ కేసులో ఇరుక్కున్నాక పూర్తిగా పార్టీకి దూరం పెట్టినట్లు సమాచారం. కవిత మొత్తానికి తనపై వివక్ష పట్ల నోరు విప్పారు. పార్టీని నడిపించడంలో కేటీఆర్ పూర్తిగా ఫెయిల్ అయినట్లు ఆమె ఎక్కడో మాట్లాడిన మాటలు లీకులు వదిలారు.
నాన్న మౌనం లక్షల కార్యకర్తల భవిష్యత్ ప్రశ్నార్థకం అవుతోందని ఆమె ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో అడ్డుకుంటే జాగృతి సంస్థ నుంచి పోరాటం చేయాలని కవిత నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సమాజమే అలా ఉంది. అందులో రాజకీయ రంగం మినహాయింపు కాదు. అన్నలతో సఖ్యతగా ఉన్నంతకాలం ఎలాగైనా నడవచ్చు, ఏం చేసినా చెల్లుతుంది. ఏమాత్రం తేడా వస్తే ఎలా మహిళలను అణచివేస్తారో షర్మిల, కవిత నిదర్శనం. నిజానికి ఇరువురు మంచి ప్రతిభ కలిగిన వారే. రాజకీయ రంగంలో అవకాశం దొరికితే సత్తా చాటుకునేవారే. సబ్జెక్టుపై అవగాహన కలిగిన వారే. ధైర్యంగా ముందడుగు వేసేవాళ్లే. మమతా బెనర్జీలా, వసుంధర రాజేలా దూసుకుపోయేవారే.
వారసత్వ రాజకీయాల్లో మగాళ్ళకే అవకాశాలు ఎక్కువ. మగాళ్లకు రాజకీయ రంగం నల్లేరుపై నడక అయితే ఆడవాళ్లకు ముళ్ళబాటగా మారింది. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మన పక్కనున్న తమిళనాడులోనూ ఇదే పరిస్థితి. కనిమొళి కూడా ధీటైన నేత. ఇక్కడ లిక్కర్ కేసులో ఇరికించినట్టుగానే అక్కడ ఫోర్ జీ కేసులో ఇరికించి పక్కన కూర్చోబెట్టారు. మరి వారసత్వ రాజకీయాల్లో మహిళలు రాణించే అవకాశమే లేదా? ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా?